Welcome to B6 news. ముఖ్య అతిథిగా హాజరైన అలంపూర్ శాసనసభ్యులు విజయుడు మానవపాడు మండల కేంద్రంలోని ఎంపీపీఎస్ మానవపాడు మెయిన్ పాఠశాలలో హెచ్ఎం వెంకటేష్ అధ్యక్షతన పాఠశాల వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే విజయుడు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలకు వచ్చే విద్యార్థులకు మెరుగైన విద్యను అందించాలని, మనం చేసే కార్యక్రమాలు ప్రజలకు చేరువ కావాలని, విద్యార్థుల నమోదును పెంచాలని తెలిపారు. పాఠశాలలో సౌకర్యాల కల్పనకు కృషి చేస్తానని ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఎంఈఓ శివప్రసాద్ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమాల ద్వారా ప్రభుత్వ పాఠశాలల మీద నమ్మకం కలుగుతుందని తెలిపారు. విద్యార్థుల సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడుతుందని తెలిపారు.
చదివే మనిషికి జీవమురా, చదివే మనిషికి జ్ఞానమురా, చదువుకోవడం కష్టము కాదు, చదువంటే మనకిష్టము. చదివే మనిషికి జీవమురా, చదివే మనిషికి జ్ఞానమురా, చదువుకోవడం కష్టం. చప్పట్లు కొట్టాలి.
నా ఇంట్లో పెట్టుకున్నావా? రమేష్ రెడ్డి సార్, రామేష్ రెడ్డి సార్, రామేష్ రెడ్డి సార్ త్వరగా రండి.
గట్టిగా చప్పట్లు.
భాస్కర్ సార్ రండి.
భాస్కర్ రెడ్డి సారు.
చిన్న
మనిషికి జీవమురా, చదివే మనిషికి జ్ఞానమురా, చదువుకోవడం కష్టము కాదు, చదువంటే మనకిష్టము. చదివే మనిషికి జీవమురా. ఆ ఓ ఆ ఓ. తెలివికి మూలం చదివేరా, చెడు చేయని తెలివికి చదివేరా. తెలివికి మూలం చదివేరా, చెడు చేయని తెలివికి చదివేరా. దొంగలు దోసని సొత్తురా, దొంగలు దోసని సొత్తురా, నీ చదువు బంగారు విత్తురా, నీ చదువు బంగారు విత్తురా. చదువే మనిషికి జీవమురా, చదివే మనిషికి జ్ఞానమురా, చదువుకోవడం కష్టము కాదు, చదువంటే మనకిష్టము. చదువే మనిషికి జీవమురా. ఆ ఓ ఆ.